శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ స్వామి సమర్థ అక్కలకోట మహారాజ్ గారి చరిత్ర మనం చదువుకుంటున్నాం. రచన పూజ్య శ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు. శ్రీ అక్కలకోట మహారాజ్ చరిత్ర 8వ అధ్యాయం శ్రీ స్వామి సేవకులు. ఈరోజు మనం 8వ అధ్యాయం మొదలు పెడుతున్నాం. స్వామి సేవకులు గురించి అనమాట అండి. మొదట చోళ్ళప్ప గురించి. శ్రీ స్వామి అక్కలకోట రాగానే స్వామికి మొదటి భిక్ష పెట్టిన భాగ్యం చోళ్ళప్పకు లభించింది. అక్కలకోట రాగానే మొట్టమొదటిసారిగా స్వామికి భిక్ష పెట్టింది చోళ్ళప్పటండి. అంతటి భాగ్యం అతనికి లభించిందిట. ఆ తర్వాత స్వామి ఎక్కువ కాలం వాళ్ళింట్లోనే ఉంటూ వచ్చారు. తర్వాత చోళ్ళప్ప ఇంట్లోనే ఎక్కువ కాలం అయినా ఉన్నారు. చోళ్ళప్ప భార్య యశోబాయి ఇద్దరు కొడుకులు స్వామిని చూచి పిచ్చివాడు అనుకున్నారు. వాళ్ళకి విశ్వాసం లేదు, యశోబాయికేనో ఇద్దరు కొడుకులకేనో, చోళ్ళప్ప ఇద్దరు కొడుకులకి. ఆయన చూసి ఈయన ఎవరో పిచ్చివాడు ఈయన అనుకున్నారట. కారణం స్వామి బాలోన్మత్త పిశాచవృత్తిలో ఉన్నారు. ఎందుకంటే స్వామి చిన్నపిల్లల్లాగాను అలా విచిత్రంగా చేసేవారు. ఒక్కొక్కసారేమో అందరినీ తిడుతూను అలా ఉండేవారు అనమాట. అందువలన ఆయన పిచ్చివాడేమో అని అనుకునేవారు. చోళ్ళప్ప స్వామిని తన ఇంట్లోనే ఉండమని ప్రార్థించి ఒప్పించుకున్నప్పుడు అతడే ఒక పిచ్చివాడిని తెచ్చి ఇంట్లో పెడుతున్నాడని యశోబాయి ఎంతో అయిష్టతను వ్యక్తం చేసింది. ఆయన ఇంట్లో ఉండమని స్వామిని ప్రార్థించినప్పుడు అతని భార్య యశోబాయి ఎంతో ఆవిడకి ఇష్టం లేట అయిష్టతను వ్యక్తం చేసింట, ఎవరినో పిచ్చివాడిని తీసుకొచ్చి ఇంట్లో పెడుతున్నారు అని చెప్పి స్వామిని. చోళ్ళప్ప భక్తి విశ్వాసాలను పరీక్షించడానికి అతని భార్య స్వామి చేతిలో చక్కటి గీటురాయిగా వినియోగపడింది. స్వామి అమ్మాయిని అతని భార్యనే వినియోగించారనమాట అతని భక్తి విశ్వాసాలను పరీక్షించడానికి. అంటే పక్కన అట్లాంటి వాళ్ళు ఉంటే ఇతను భక్తి ఎంతవరకు ఉంటుంది, విశ్వాసం ఎంత, అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు బాగానే ఉంటుంది, మన భక్తి పొంగుతూ అలా ఉంటుంది. వ్యతిరేకంగా ఉన్నప్పుడు చుట్టూ పరిస్థితులు ఎట్లా ఉంటాం మనం, అదనమాట. అందుకని అతనికి ఏంటంటే చక్కటి గీటురాయిగా వినియోగించారు స్వామి అతని భార్యని, అంటే భక్తి విశ్వాసాలు పరీక్షించడానికి చోళ్ళప్పకు. స్వామి యథేచ్ఛగా ప్రవర్తించేవారు. ఇంట్లో ఉన్న ధాన్యం ఎవరి అనుమతి లేకుండానే స్వామి తీసుకుపోయి ఆవులకు పెట్టేవారు. ఇంకా అలా ఇలా కాదు, స్వామి ఏం చేసేవారట, ఇంట్లో ఉన్న ధాన్యం అంతా పట్టుకుపోయి తీసుకుపోయి ఆవులకు పెట్టేసేవారట. దారిన పోయే బిచ్చగాళ్ళని పిలిచి తన చేతికి ఏదొస్తే ఆ వస్తువు ఇచ్చేసేవారు. చోళ్ళప్ప ఇంట్లో ఏది ఉంటే అది పట్టుకెళ్ళి అక్కడ ఎవరు వస్తే వాళ్ళకి ఆ వస్తువులు బిచ్చగాళ్ళకి వాళ్ళకి పిలిచి ఆ వస్తువులన్నీ ఇచ్చేసేవారట. ఇంట్లో ఎక్కడ కూర్చుంటే అక్కడ చిన్నపిల్లవాడిలా ఉచ్చపోసేవారు. ఎక్కడ పడితే అక్కడ ఆయన మూత్ర విసర్జన కూడా చేసేస్తూ ఉండేవారట చిన్నపిల్లవాళ్ళలాగా. మరి యశోబాయికి పిచ్చివాడు అనుకోక ఏమనుకుంటుంది అతని కొడుకులు వాళ్ళును. చోళప్పకైతే ఆ విశ్వాసం ఉంది కానీ మరి మిగతా వాళ్ళకి అది. ఒకసారి యశోబాయి ప్రత్యేకించి పండగకు పూర్ణాలు చేయాలని శనగలు పెద్ద కుండలో పోసి దాచిపెట్టింది. ఒకసారి పండగ ఏదో వచ్చింటే అప్పుడు పూర్ణాలు చేయాలని శనగలు పెద్ద కుండలో పోసి దాచిపెట్టింట. ఈ లోపలే స్వామి ఆమెకు తెలియకుండా రోజుకు కొన్ని శనగలు తీసి ఆవుకు పెట్టేశారు. ఈ లోపు ఆ శనగలన్నీ ఆవిడ తెలియకుండా తీసుకెళ్ళి ఆవుకు పెట్టేశారట. చివరికి ఆ కుండ ఖాళీ అయిపోయింది. కొండంత ఆశతో పండగ ముందు రోజు ఆమె కుండ మూత తీసి చూసింది. అడుగున కొద్ది శనగలు మాత్రమే ఉన్నాయి. ముందు చోళప్పతో ఫిర్యాదు చేసింది యశోబాయి. కానీ ఆయన స్వామిని ఏమీ అనలేదు. చోళప్ప ఏమనలా స్వామికి చెప్పిన అదే స్వామి ఇట్లా తినేశారు అవన్నీ, అదే అవి తీసేశారు స్వామి శనగలు అని చెప్పి ఆవిడంతా మొరపెట్టుకున్న ఫిర్యాదు చేసిన చోళప్ప మాత్రం స్వామిని ఏమీ అన్నట్టు. చివరకు కోపం పట్టలేక ఆమె స్వామిని తిన్నగా అడిగింది. స్వామి అమాయకంగా ముఖం పెట్టి, నాకేం తెలుసు, శనగలన్నీ నీ ఆవే తిన్నది, ఆమెనే అడుగు, నన్ను అడుగుతావేమన్నారు. శనగలు ఏమయ్యాయి ఏమిటి అని చెప్పి ఆవిడే అడిగిందట స్వామిని. నాకేం తెలుసు, శనగలన్నీ నీ ఆవే తినేసింది, ఆమెనే అడుగు, నన్ను అడుగుతావేమిటి అన్నారట అమాయకంగా స్వామి. అలా చాలా విచిత్రమైన వింత వింతవి ఎలాగా చోళప్పకి అంటే అంత కష్టమైన పరిస్థితిని చోళప్ప కల్పించేవారు అనమాట. యశోబాయి అతని కొడుకులు ఇతన్ని తిట్టుకునేలాగా తీసుకొచ్చి పిచ్చివాడిని పెట్టావు అనేలాగా. మరి చోళప్పకే కదా మొత్తం అంతా. ఒకరోజు స్వామి అకస్మాత్తుగా బయలుదేరి హోసాపూర్ అనే ఊరు వైపుకు నడక సాగించారు. చోళప్ప కూడా ఆయన వెనక నడవసాగాడు. ఒకసారి చోళప్ప హోసాపూర్ అనే ఊరు అకస్మాత్తుగా స్వామి హోసాపూర్ అనే ఊరికి వెళ్ళిపోవడం మొదలుపెట్టారట, నడక సాగించారట. చోళప్ప కూడా ఆయన వెనకాల నడవసాగట. స్వామి కోపంతో అతని కేసు చూసి, మేము సన్యాసులం, నీవు గృహస్థుడివి, నా వెనక నడవరాదు, నీవక్కడే ఉండి లోక వ్యవహారాలు చక్కబెట్టుకోవాలన్నారు. చోళప్ప మౌనంగా అక్కడే నిలబడ్డాడు కానీ వెనుకకు పోలేదు. స్వామి చెప్పినా సరే నువ్వు గృహస్థువి, నువ్వు ఇట్లా రాకూడదు, మేమైతే సన్యాసులం, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటాము, నువ్వు అన్ని వ్యవహారాలు చూసుకోవాలి, గృహస్థువి అని చెప్పినా సరే అతను వెనక్కి వెళ్ళలేట. అతను వెళ్ళిపోమన్నా సరే వెళ్ళలేట. స్వామి ఉగ్రులై తిట్టరాని తిట్లన్నీ తిట్టారు. చివరికి చోళప్ప కంటనీరు కారుస్తూ, నేను ఇల్లైనా విడుస్తాను కానీ మీ పాదాలు మాత్రం విడవను అన్నాడు. నేను ఇల్లైనా విడుస్తాను కానీ మీ పాదాలు మాత్రం నేను ఎప్పటికీ విడవను అని చెప్పి పాపం అతను ప్రాధేయపడ్డాట. ఆ దృఢభక్తికి స్వామి లోలోపల సంతోషించి తన చెక్క పాదుకలను అతను ముందుకు విసిరి వాటికి పూజ చేసుకోమన్నారు. కష్టాల్లో ఉన్న అనేక మంది భక్తులకు స్వప్నంలో ఆ పాదుకలనే సేవించమని దివ్య సందేశాలు రావడం చోళప్ప విశ్వాసాన్ని మరింత దృఢం చేశాయి. ఇప్పటికీ చోళప్ప మఠంలో ఆ పాదుకలు పూజింపబడుతున్నాయి. కష్టాల్లో ఎవరున్నా సరే ఆ పాదుకలను పూజించుకోండి, కష్టాలు తీరుతాయని స్వామి కల్లో కనిపించి చెప్పడం, వాటిని సేవించుకోవడం, అందువల్ల వాళ్ళ కష్టాలు తీరడం, ఇవన్నీ జరిగాయట. మరింత అప్పుడు ఏమైంది, చోళప్పకి విశ్వాసం మరింత దృఢం చేసింది అలాంటి సన్నివేశాలన్నీ. ఇప్పటికీ చోళప్ప మఠంలో ఆ పాదుకలు పూజించబడుతూనే ఉన్నాయట, ఇప్పటికీ ఉన్నాయట చోళప్ప మఠంలో అవి పూజించబడుతున్నాయట. చోళప్పకి ఇంట్లో పోరెంతున్నా స్వామి మాత్రం వారి కుటుంబంలో ఒక్కరైపోయారు. చోళప్పకి నిత్యం ఏదో ఒక గొడవ అతని భార్యతో అలా ఉంటూనే ఉండేది. అయినా సరే స్వామి వాళ్ళ కుటుంబంలో ఒకరిగా అయిపోయారు. త్వరలోనే రాజావారి స్వామికి భక్తులే ఆయన వంటకు కావలసిన సామాగ్రితో పాటు నెలకు 5 రూపాయలు చోళప్ప ఇంటికి స్వామి వినియోగార్థము పంపారు. చోళప్ప పేదవాడు కావడం ఒక కారణము, అతని భార్యకి ఇష్టం లేకపోవడం మరొక కారణము చేసుకొని స్వామి ఆ తర్వాత చోళప్ప ఇంట్లో అరుదుగా భోంచేయడం మొదలుపెట్టారు. అప్పుడు ఏమైంది, చోళప్ప ఇంట్లో పోరెంత ఉన్నా స్వామి కుటుంబంలో ఒక్కరిగా మాత్రం అయిపోయారు. త్వరలోనే రాజావారు స్వామికి భక్తులై ఆ స్వామికి కావలసిన వంట సామాగ్రి నెలకు 5 రూపాయలు చోళప్పకి పంపారనమాట. చోళప్ప పేదవాడు అవడం, అతని భార్యకి ఇష్టం లేకపోవడం కారణంగా స్వామి ఇంట్లో చోళప్ప ఇంట్లో అరుదుగా మాత్రమే భోంచేయడం మొదలుపెట్టారు, తగ్గించారనమాట అండి. ఎప్పుడైనా భోంచేసేవారు. వీటన్నిటికంటే ముఖ్యమైన కారణం మహాత్ముల కైంకర్యం రాజులు చేయడం ధర్మం. రాజు చేసిన ధర్మానికి ఫలితం అతనికే కాక అతని రాజ్యం అంతటికీ సంక్రమిస్తుంది. దీనిలో అంటే పైకి మనకు అట్లా కనిపించిన లోపల నిగూఢమైన భావన ఏంటంటే స్వామిది అట్లా ఎందుకు చేశారు స్వామి అనే దానికి అర్థం ఏంటంటే మహాత్ములకి అట్లా కనుక సేవ చేసుకుంటే రాజులు ఆ ధర్మం రాజుకే కాదు మొత్తం రాజ్యానికి అంతటికీ మంచి జరుగుతుంది, రాజ్యం అంతటికి సంక్రమిస్తుంది అనమాట. ఈ స్వామికి పెట్టారనుకోండి మొత్తం రాజ్యం అంతా సుభిక్షంగా ఉంటుంది రాజు చేసే సేవ. అందుకనే రాజులు కూడా దాన ధర్మాలు అవన్నీ చెయ్యాలి. చేస్తే రాజుకే కాదు మిగతా రాజ్యానికి అంతటికీ ప్రజలందరికీ మేలు జరుగుతుందన్నమాట. అయినా స్వామి ఇంట్లో గోల చేయడం, యశోబాయిని కవ్వించడం మాత్రం మానలేదు. సరే ఇట్లా జరుగుతుంది, జరుగుతున్నా సరే స్వామి ఇంట్లో గొడవ చేయడము, చోళప్ప ఇంట్లో యశోబాయిని కవ్వించడం మాత్రం మానలేదు. ఏదో అలా చేష్టలన్నీ చిలిపి చేష్టలన్నీ చేస్తూనే ఉన్నారు ఆయన. చిన్నపిల్లలకు వేయవలసిన పక్క బట్టల మీద స్వామి నిద్రపోయేవారు. పిల్లలకి వేసే పక్క బట్టలు వాటి మీద స్వామి పడుకునేవారట. ఒక్కొక్కప్పుడు పొయ్యిలో దొడ్డుకి కూర్చునేవారు. కష్టపడి యశోబాయి పొయ్యి వెలిగిస్తే అందులో నీళ్లు పోసేవారు. మడి బట్టలు ఆరేస్తే పంతంగా తాకేవారు. తద్దినాలు వ్రతాలు జరిగినప్పుడు మడిగా వండిన వంటలు మడి నీళ్లు తాకవద్దంటే తాకేవారు స్వామి. ఇలా ఎంతో అనమాట అల్లరి పనులన్నీ స్వామి చేస్తూ ఉండేవారు. ఒకసారి యశోబాయి చాలా బొబ్బట్లు తయారు చేసింది. అదే సమయానికి వాకిట్లో ఒక సన్యాసి వచ్చి భిక్ష కోసం అలక్ నిరంజన్ అని కేక పెట్టాడు. అది చూచి స్వామి యశోబాయి చేసిన బొబ్బట్లన్నీ ఉన్న కుండను చేతిలో పట్టుకొని వాకిలి వైపు పరిగెత్తారు. యశోబాయి ఆతురతతో అంతకంటే వేగంగా పరిగెత్తి స్వామి చేతిలోని కుండను లాక్కొని వచ్చిన సన్యాసికి ఒక బొబ్బట్టు మాత్రం ఇచ్చి పంపింది. అలా ఇంట్లో ఏది ఉంటే అది దాన ధర్మాలు చేసేస్తూ ఉండేవారు అనమాట స్వామి. అది కాకుండా చాలా చిన్నపిల్లల్లాగా అన్నీ అట్లాంటి పనులన్నీ చేస్తూ ఉండేవారు అనమాట. ఆవిడేమో మడి నీళ్ళు అవి తాకద్దంటే ఆవిడకి ఆచారం అనమాట. అవి తాకద్దంటే తాకేవారట. మడి బట్టలు ఆరేసుకుంటే వెళ్ళి వాటిని ముట్టుకునేవారు. అలా అన్నీ అసలు పొయ్యి వెలిగిస్తే అందులో నీళ్లు పోయడము, అందులో మల విసర్జన చేయడము, ఇవన్నీ చేస్తూ ఉండేవారట స్వామి. ఒకసారి చోళ్ళప్ప ఊరికి వెళ్ళిన సమయంలో స్వామి నట్టింట నుంచుని ఆ ఇల్లు తమదని, అందులో ఇంకెవరికి ఉండడానికి అధికారం లేదని కేకలు వేసి యశోబాయిని పిల్లలందరినీ భయపెట్టి బయటకు గెంటారు. మళ్ళీ వాళ్ళు తిరిగి లోపలికి రాకుండా కర్ర పుచ్చుకుని వాకిట్లో నుంచున్నారు. అంత అల్లరి కూడా చేసేవారు అనమాట స్వామి. ఒకసారి చోళ్ళప్ప ఊరికి వెళ్ళిన సమయంలో స్వామి నట్టింట నుంచున్నారట. ఈ ఇల్లు నాది, లోపల ఎవ్వరు రాకూడదని చెప్పి కేకలేసి యశోబాయిని పిల్లలిద్దరినీ భయపెట్టి బయటికి గెంటేశారట. అక్కడ కర్ర పుచ్చు కూర్చున్నట్టు వాకిట్లో, లోపలికి రావద్దని. గత్యంతరం లేక యశోబాయి పిల్లలు పోయి ఓ చెట్టు కింద కూర్చున్నారు. వాళ్ళకి మధ్యాహ్నం భోజనం లేదు. కానీ స్వామి శాంతించలేదు. సాయంత్రం చోళ్ళప్ప ఊరి నుండి వచ్చి చిన్నపిల్లలకు నచ్చ చెప్పినట్టు ఎంతోసేపు చెప్తే కానీ స్వామి వినలేదు. ఇంకో ఇంతలా ఉండేదండి. అంటే ఇలా ఇంత చేసినా సరే చోళ్ళప్ప వదలకుండా స్వామిని అట్లా పట్టుకునే ఉన్నాడు అనమాట. ఒకప్పుడు యశోబాయి నవమాసాలు నిండి ప్రసవించనున్నది. ప్రసవ వేదన కూడా ప్రారంభమైంది. ఆమెకు గదిలో ప్రత్యేకంగా మంచం వేసి పడుకోబెట్టారు. కానీ స్వామి ఆ తలుపుకు అడ్డంగా కూర్చుని ఎవరెంత చెప్పినా ఆ తలుపులు మాత్రం వేయనేపలేదు. తలుపులు వేయాలి కదండి, ఆవిడ ప్రసవ వేదన పడుతుంది. అయినా సరే ఆ తలుపులు అసలు వేయకుండా అక్కడే కూర్చున్నారట. దానికి తోడు ఇంట్లో ఒక పక్క సర్దిన వస్తువులన్నీ తీసి ఇల్లంతా చిందరవందరగా పడేశారు. ఇంట్లో ఇల్లు అంతా కూడాను మొత్తం సామాన్లన్నీ పడేశారట అదే టైంలో. కానీ చివరికి ప్రసవ సమయం ఆసనమయ్యేసరికి తమంతట తామే స్వామి తలుపులు దగ్గరకు వేశారు. ప్రసవ సమయం వచ్చేసరికి స్వామి ఆ తలుపులు వేసేశారట. ఇంట్లోని వస్తువులన్నిటినీ యథాస్థానంలో సర్ది పెట్టేశారు. ఇంట్లో వస్తువులన్నీ ఆయనే యథాస్థానంలో ఎక్కడున్నావో అక్కడ సర్దేశారట. యశోబాయి ఆడపిల్లను కన్నది. స్వామివారి ఆటలను చేష్టలను గమనించడంలో అనుభవం ఉన్న వాళ్ళు స్వామి చేసిన అలజడి యశోబాయికి వాటిల్లవలసిన ఒక ప్రమాదాన్ని తప్పించిన భావగర్భితమైన చర్య అని, తిరిగి ఆయన ఓర్పుగా అన్ని వస్తువులను సర్దడం ఆడపిల్ల జననాన్ని సూచిస్తుందని వ్యాఖ్యానించుకున్నారు. అంటే ఆవిడకి ప్రమాదం ఏదో రావాల్సి ఉన్నది, దానికి సంకేతంగా ఆయన అది తప్పించడానికి అని చెప్పేసి ఆ వస్తువులన్నీ చిందరబందరగా పడేయడం, తలుపుకు అడ్డంగా కూర్చోవడం ఇట్లాంటివన్నీ చేశారనమాట. తర్వాత ఏమైంది, ఆ వస్తువులన్నింటినీ చక్కగా సర్దేయడం అంటే ఆడపిల్ల జననాన్ని సూచించిందని వ్యాఖ్యానించుకున్నారట. అంటే స్వామి ఆవిడ్ని అట్లా రక్షించారన్నమాట. ప్రసవ సమయంలో ఆవిడకి ఏ ప్రమాదం కలగకుండా చక్కటి ఆడపిల్ల పుట్టేలాగా ఆవిడకి అనుగ్రహించారు. చివరకు కొంతకాలానికి యశోబాయి మీద స్వామి కొంత కనికరం కలిగింది. అలా ఉంటున్నారు కదా స్వామి అక్కడ. కొంతకాలానికి యశోబాయి మీద కనికరం వచ్చింట స్వామికి. ఆమెకు కూడా నమ్మకం కలిగి ఒక అనుభవాన్ని ప్రసాదించదలుచుకున్నారు. కానీ ఆమెది వైరభక్తి కదా, ఆమెది భక్తే. ఎలాంటి భక్తి? వైరభక్తి అనమాట. ఆయన అంటే ఇష్టం లేదు, ఎప్పుడు ఆయనే తలుచుకుంటుంది. ఎందుకంటే ఇష్టం లేదు, ఇష్టం లేకుండా తలుచుకుంటూ ఉంటుంది. దాన్ని వైరభక్తి అంటారనమాట. అదొక రకం భక్తి. అందుకని స్వామి చూపిన లీల కూడా అలాంటిదే. ఒకరోజు తేలు కుట్టి ఆమె చాలా బాధపడుతున్నది. బాధతో ఆమె పెద్ద కేకలు పెడుతుండగా స్వామి తన పాదుకలను విసిరి తేలుకుట్టిన చేతులు అందులో పెట్టమన్నారు. ఆమె అందులో చేయి పెట్టిన మరుక్షణమే బాధంతా మాయమైపోయింది. తేలుకుట్టి బాధపడుతుంటే ఆవిడను స్వస్థురాలను చేశారు. కానీ ఆమె చెయ్యి బయటికి తీసిన మరుక్షణమే మళ్ళీ బాధ ఎక్కువైంది. ఆ పాదుకల నుంచి చెయ్యి ఇట్లా తీయగానే మళ్ళీ మొదలైపోయిందిట బాధ. మళ్ళీ చెయ్యి పాదుకల్లో పెట్టగానే మళ్ళీ బాధ అదృశ్యమైంది. చివరికి ఆ చేతిని పాదుకల్లోనే ఉంచి ప్రశాంతంగా నిద్రపోయింది. అలాగే పెట్టి ఆవిడ నిద్రపోయిందిట. ఆవిడకి సంసారం తేలుకాటు వంటిదని, స్వామి పాదుకలను శరణ వేడితే ఆ బాధ ఉండదని, వాటిని మధ్యలో విస్మరిస్తే సంసార బాధ తలెత్తుతుందని, అందుకని చేతులను అంటే చేతలను కూడా ఎల్లప్పుడూ స్వామి పాదాల మీదనే ఉంచినట్లయితే ఎప్పుడూ ఏ బాధ లేకుండా శాంతిగా ఉండవచ్చునని దీని తాత్పర్యం. ఇది అందరికండి, యశోబాయికనే కాదు. అది ఈ బోధ ఏమిటంటే అందరికీ ఇది. ఇక్కడ ఏం చెప్తున్నారంటే సంసారం అనేది తేలుకాటు వంటిది. స్వామి పాదుకలను శరణ వేడితే ఆ బాధ ఉండదు. వాటిని మధ్యలో కనుక మనం విస్మరిస్తే సంసార బాధ తలెత్తుతుందని. అందుకని చేతలను, మన చేతలు ఎల్లప్పుడూ స్వామి పాదాల మీదనే ఉంచినట్లయితే ఎప్పుడూ ఏ బాధ లేకుండా శాంతిగా ఉండవచ్చునని దీని తాత్పర్యం. ఆయన మీదే కనుక మనం దృష్టి పెట్టుకుని ఎప్పుడు అలా ఉంటే కనుక ఎప్పుడు ఏ బాధ లేకుండా శాంతిగా ఉంటాం. ఎప్పుడైతే విస్మరిస్తామో మనకు సంసార బాధలన్నీ తలెత్తుతాయి అన్నమాట అండి. అది దాని అర్థం. తేలు అలా పాదుకల మీద చెయ్యి ఉంచడం అప్పుడు బాగుంది ఆవిడకి, తీగానే మళ్ళీ నొప్పి మొదలైపోయింది ఆ తేలుకాటుది, అలా అనమాట అండి దాని అర్థం. ఒక రకంగా చూస్తే చోళప్ప అందరి భక్తుల కంటే అదృష్టవంతుడు అంతే కదండి. అతని ఇంట్లో అంతకాలం ఉన్నారు, అంత పరీక్షించారు అతన్ని. ఒక రకంగా చూస్తే చోళప్ప చాలా అదృష్టవంతుడు. స్వామి అతని ఇంట్లో ఉన్నంతకాలం ఇంకెవరింట్లోనూ ఉండలేదు. ఇంకెక్కడా చోళప్ప ఇంట్లో ఉన్నంతకాలం ఇంకెవరింట్లోనూ ఉండలేదు. కానీ మరో విధంగా చూస్తే అందరికంటే దురదృష్టవంతుడు కూడాను. ఎందుకో చూద్దాం. ఒక వంక చూస్తే అతను దురదృష్టవంతుడు కూడా. స్వామి అందు అనుకున్న గౌరవం, స్వామి అందు అతనుకున్న గౌరవం అచంచలమైనప్పటికీ అది భక్తి స్థాయికి పరిపక్వం కాలేదు. స్వామి మీద చాలా గౌరవం ఉంది, కానీ ఏంటంటే అది భక్తి అనే స్థాయికి పరిపక్వం కాలేట. అంత భరించిన అతనిదే భక్తి కాదంటున్నారు చూడండి. అలా అయితే మరి మిగతా అరకొరగా ఉన్నవాడి పరిస్థితి ఏంటో చూడండి. అతని భక్తి పరిపూర్ణం కాలేదు, పరిపూర్ణం అవలేట అతని భక్తి. స్వామి హస్తస్పర్శ మాత్రము చేత ఎంతోమంది దివ్యానుభూతిని పొంది శాశ్వతమైన ముక్తి పదంలోకి ప్రవేశించారు. కానీ చోళప్పకు అటువంటి అదృష్టం లేకపోవడం శోచనీయమే. అంతకాలం వాళ్ళ ఇంట్లో ఉన్నా సరే మిగతా కొందరికి కలిగిన అదృష్టం, ఆ దివ్యానుభూతి చోళప్పకు మాత్రం కలగలేదన్నమాట. అంతటి అదృష్టాన్ని ప్రసాదించడం స్వామి. ఈ సృష్టిలో ప్రతిదీ అనుక్షణం మారుతూనే ఉంటుంది. ప్రతిదానికి అటు వృద్ధి కానీ ఇటు క్షయము కానీ ఏదో ఒకటి తప్పదు. చోళప్ప హృదయంలోని భక్తి వృద్ధి చెందలేదు. ఎప్పుడు సృష్టిలో అన్నీ మారుతూనే ఉంటాయి, వృద్ధి చెందుతూ ఉంటాయి, మళ్ళీ క్షయమవుతూ ఉంటాయి. అలాగే చోళప్ప హృదయంలో కూడా భక్తి వృద్ధి చెందలేట. అందువలన కొంతకాలానికి హృదయంలో అతడు స్వామికి దూరమైనాడు. ఫిజికల్గా దగ్గరగా ఉన్న అతను హృదయంలో మాత్రం స్వామికి దూరం అయిపోయాడు కొంతకాలానికి. చాలా బాధేస్తుంది చూడండి. సకల దేవతా స్వరూపులను ఎంతోమందికి తనలోనే దర్శనమిచ్చి ఎంతోమందిని తన దృష్టి మాత్రం చేతే శ్రీ స్వామి బ్రహ్మజ్ఞానులుగా మార్చిన చోళప్పకు పూర్తి విశ్వాసం కుదరక అక్కడకు ఇక్కడకు యాత్రలు చేస్తూనే ఉన్నాడు. స్వామి అంతటా ఆయన పెట్టుకుని అతను అక్కడికి ఇక్కడికి ఆ దేవుడి దగ్గరికి వెళ్తా, ఈ దేవుడి దగ్గరికి వెళ్తానంటూ అతను యాత్రలు మాత్రం చేస్తూనే ఉన్నారట. స్వామి ఉండగా ఎందుకు అన్నీ సకల దేవతా స్వరూపాన్ని ఎంతోమందికి స్వామి అనుభవాన్ని ఇచ్చారు. అయినా సరే చోళప్ప స్వామిని పెట్టుకుని అక్కడికి ఇక్కడికి అలాగా తిరుగుతూనే ఉన్నట్టండి. అంటే పూర్తిగా అతనికి విశ్వాసం కుదరలేదన్నమాట. కాలక్రమేణా అతనితో ధనకాంక్ష బలపడింది. కాలక్రమేణా ఏమైందంటే ధనకాంక్ష కూడా అతనికి వచ్చేసిందంట. అంటే బలహీనతలు ఉంటాయండి, ఎంత భక్తులైనా అలాంటి చోళప్పకు కూడా ధనకాంక్ష అనేది వచ్చేసింది. అందుకే బలహీనతలు చాలా, ఎప్పుడు ఎవరు ఎట్లా మారుతారో ఎవరికీ తెలియదు. ఎప్పుడు భక్తులందరూ చక్కగా ఉంటారని అనుకోవడానికి లేదు, చివరి వరకు ఏమీ చెప్పలేం. ఈ పరివర్తన చెందుతున్న అతని హృదయం గురించి స్వామి ఒకసారి భావగర్భితంగా ఇలా అన్నారు, నా వస్తువే నాకు ఎదురు తిరుగుతోందా అని. దీనికి తెలుసు కదా, స్వామిని 10,000 రూపాయలకి వేరే రాజు అడిగితే పంపించేద్దాం అనుకుంటాడు. ఆ మంత్రితో చెప్తాడు కదా, నువ్వు కానీ నేను పంపిస్తాను, పంపిస్తే నాకు 10,000 రూపాయలు ఇవ్వాలని స్వామితో అంటాడు. స్వామి మీరు వెళ్తే నాకు 10,000 రూపాయలు వస్తాయి అంటాడు చోళప్ప. అంటే ఏమైంది, అతనికి ధనకాంక్ష పెరిగిందనమాట. ఎంత స్వామి దగ్గర ఉన్నా బలహీనత, అతను పేదవాడు కానివ్వండి ఏదైనా కానివ్వండి, కానీ ధనకాంక్ష అనేది స్వామి అంతటా ఆయన పెట్టుకుని అతనిలో ధనకాంక్ష మాత్రం పెరిగిపోయిందనమాట. అంటే స్వామితో అట్లాగా వ్యాపారం చేయొచ్చు అన్నట్టుగా అతని దృష్టి కూడా అలా అయిపోయింది. అప్పుడు స్వామి అన్నారు, నా వస్తువే నాకు ఎదురు తిరుగుతోందా అని. ఎంత బాధాకరం అది చూసారండి. అంతటి చోళప్ప కూడా విశ్వాసాన్ని కోల్పోయాడు అతను.
అతను కూడా బలహీనత వలన డబ్బుకి దాస్యం అయిపోయాడు. శ్రీ స్వామి వంటి వారికి తన పర అనే భేదం ఉండదు. సృష్టి అంతటినీ తమలోనే తమ రూపంగానే చూచుకుంటారు. కాను భక్తులే వారి హృదయాల్లో ఉన్న భక్తిని బట్టి వారే స్వామికి దగ్గరో దూరమో అవుతుంటారు. స్వామి ఎప్పుడు ఒకలానే ఉంటారండి, మార్పు ఏమి ఉండదు, అందరిని ఒకలానే చూసుకుంటారు. ఆయన తమ రూపంగానే చూసుకుంటారు అందరినీ. కానీ భక్తులే వారి హృదయంలో స్వామికి దగ్గర అవడమో దూరం అవడమో జరుగుతూ ఉంటుంది. చోళప్ప జీవితంలో చివరి దశలో రోగంతో మంచాన పట్టాడు. కానీ స్వామి అతనికి ఎప్పుడు దర్శనం కానీ తమ ప్రసాదం కానీ ఇవ్వలేదు. చివరిలో అతను మంచాన పడ్డట చోళప్ప. అయినా సరే ఎప్పుడూ అతనికి దర్శనం ఇవ్వలేట, ప్రసాదం కూడా పంపలేట, ఎప్పుడు ఇవ్వలేట మంచం మీద ఉన్నా సరే. స్వామి భక్తులు ఎవరో ఆయన పాదతీర్థం తీసుకెళ్లి అంతిమ గడియల్లో చోళప్ప నోట్లో పోశారు. స్వామి భక్తులు ఎవరో అతను మంచం మీద ఉన్నప్పుడు అంతిమ గడియల్లో తీసుకెళ్లి స్వామి పాదతీర్థం అతని నోట్లో పోశారట చోళప్పకి. చోళప్ప అతి కష్టం మీద దానిని మింగగలిగాడు. చాలా కష్టంతో మంచాన పడి ఉన్నాడు కదా, అతి కష్టం మీద అతను స్వామి పాదతీర్థాన్ని మింగగలిగాట. కానీ ఇంత మాత్రం చేత స్వామికి అతని మీద ప్రేమ తరిగిందనుకోవడం పొరపాటు. ఇంత జరిగినా అంటే స్వామి ఇవ్వకపోవడం కానీ, దర్శనం ఇవ్వకపోవడం, ప్రసాదం పంపకపోవడం, వీటిని అన్నిటి వలన స్వామికి అతని మీద ప్రేమ తగ్గిందనుకుంటే మాత్రం పొరపాటు అని చెప్తున్నారు. చోళప్ప మరణించిన వార్త వినగానే స్వామి ముఖంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అంటే అతని ఆధ్యాత్మిక పురోగతి కోసమే స్వామి అట్లా చేశారనమాట అండి. చోళప్ప మరణించిన వార్త వినగానే స్వామి ముఖంలో విషాద ఛాయలు అలముకున్నాయి. స్వామి మనస్సును అర్థం చేసుకోలేని భక్తులతో స్వామి చెప్పారు, తనకు చోళప్పకు మధ్య ఉన్న ప్రేమ సహజంగా తండ్రి కొడుకుల మధ్య ఉండే ప్రేమ కంటే 7 రెట్లు బలమైందని. చూసారని ఎంత అసలు చదువుతుంటేనే ఇదిగా ఉంది. ఎంత స్వామికి చోళప్ప అంటే ఎంత ఇష్టమో చూడండి. తనకు చోళప్పకు మధ్య ఉన్న ప్రేమ సహజంగా తండ్రి కొడుకుల మధ్య ఉండే ప్రేమ కంటే 7 రెట్లు బలమైన ప్రేమటండి. అంత ఇష్టం చోళప్ప అంటే. వాళ్ళిద్దరికీ ఉన్న అనుబంధం అలాంటిదనమాట. ఆ కారణంగా తాము కూడా త్వరలో తనువు చాలిస్తామని చివరకు సాలోచనగా ఇలా అన్నారు స్వామి. ఈ ప్రపంచంలో ఎవ్వరూ మరెవ్వరి వారు కారు. చోళప్ప లేకుండా నేను ఎక్కడికి వెళ్ళేది? నేను నా లీలలు మరెవ్వరికి చూపేది అని. అంటే చోళప్ప పట్ల అతను ఆ స్వామికి ఉన్న ప్రేమను ఈ రకంగా ఆయన వ్యక్తం చేశారనమాట. కాకపోతే అతని ఆధ్యాత్మిక పురోభివృద్ధి కోసం అనేసి అక్కడ దర్శనం ఇవ్వడం కానీ అతని ప్రసాదం పంపడం కానీ ఏమీ స్వామి చేయలేదు. ఇవన్నీ చాలా భావగర్భితంగా ఉంటాయి, నిగూఢంగా ఉంటాయి. వాళ్ళ చర్యలు మనకేమీ అర్థం కావు అనమాట అండి. అది చాలా బాగుంది, ఒక్కసారి చదువుకుందాం. స్వామి మనస్సును అర్థం చేసుకోలేని భక్తులతో స్వామి చెప్పారట, తనకు చోళప్పకు మధ్య ఉన్న ప్రేమ సహజంగా తండ్రి కొడుకుల మధ్య ఉండే ప్రేమ కంటే 7 రెట్లు బలమైందని, ఆ కారణంగా తాము కూడా త్వరలో తనువు చాలిస్తామని. చివరకు సాలోచనగా ఇలా అన్నారు స్వామి, ఈ ప్రపంచంలో మరెవ్వరి వారు కారు, చోళప్ప లేకుండా నేను ఎక్కడికి వెళ్ళేది, నేను నా లీలలు మరెవరికి చూపేది అన్నారట. స్వామి కూడా చాలా అప్పుడు బాధపడ్డారనమాట, విషాద ఛాయలు వచ్చేసేట చోళప్ప మరణించిన వార్త వినగానే. అంటే చోళప్ప అంటే స్వామికి అంత ఇష్టం అనమాట అండి, అంత ప్రేమ అది. రేపు మనం సుందరాబాయి గురించి మనం రేపు చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.